మాకు బియ్యం ఇస్తే మా పిల్లలకు వండి పెట్టుకున్నాం.
ప్రకాశం జిల్లా Kanigiri అమరావతి గ్రౌండ్లో ఎమ్మెల్యే Ugra Narasimha Reddy ముప్పై ఏడు మంది లబ్ధిదారులకు ఇరవై ఒక్క లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. నియోజకవర్గంలోని ఆరు మండలాల పేదల కోసం అత్యవసర పరిస్థితుల్లో కార్పొరేట్ వైద్యశాలలో చికిత్స పొందిన వారికి సీఎం చంద్రబాబు సహాయనిధి ద్వారా ఆర్థిక సాయం అందిస్తున్నట్లు తెలిపారు. లబ్ధిదారులు ఈ పథకానికి సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
వేస్తే వెంటనే డబ్బులు పడిపోతుంది.
కొండ నరసమ్మ గుడిపాడు, పామూరు దాసరి శ్రీను, దాసరి శ్రీను పామూరు, వేముల బాలయ్య చిన్నవారి పీసీపల్లి, పీసీపల్లి మండల లీడర్లందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సార్కి ఎడం వైపు వెళ్ళండి, లీడర్స్ మొత్తం సార్కి ఎడం వైపు నిలబడండి. లబ్ధిదారులు రావడానికి.
ఓకే.